ఈరోజు మన తలకొండపల్లి మండల పరిధిలోని దేవునిపడకల గ్రామంలో ఈరోజు ఇక్కడ ఉప్పల చారిటబుల్ ట్రస్టు ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ పెద్ద సంఖ్యలో ప్రతి ఒక్కరు కూడా వచ్చి అందరూ వాళ్ళ యొక్క ఆరోగ్యం చూపించుకోవడం జరుగుతుంది. ఈ ట్రస్ట్ నుంచి ఉప్పల వెంకటేశ్వర గారు మన కల్వకుర్తి నియోజకవర్గం మొత్తంలో అన్ని గ్రామాల్లో ఈరోజు సీజనల్ వ్యాధులు వచ్చి అందరూ రోగాల బారిన పడినందున వాళ్ళందరికీ ఈరోజు ఆయన హెల్త్ పరంగా డాక్టర్లతోని చూయించి వాళ్ళ రోగులను బాగు చేయాలనే ఉద్దేశంతో ఆయన ఒక సంకల్పం తీసుకొని ఈరోజు అందరి గ్రామ గ్రామాన రోజు ఒక గ్రామం తీసుకొని అందరికీ ఉచితంగా మందులు ఇచ్చి వాళ్ళకి ఇంజక్షన్లు ఇచ్చి వాళ్ళందరి రోగులను కాపాడుతున్నటువంటి మన వెంకటేశ్వర గారికి ఈరోజు మనం ఎంత చెప్పుకున్నా కానీ కూడా ఆయన గురించి చాలా తక్కువనే. ఈరోజు అన్నగారు ఈ ట్రస్ట్ ద్వారా మనకి ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ప్రతి ఒక్కటి కూడా ఈరోజు మన కల్వకుర్తి తాలూకాలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు కూడా ఆయన పెద్ద మొత్తముల మనకి ఇంతకుముందు కూడా ఆ కరోనా టైంలో కూడా కరోనా కూడా టైంలో కూడా అందరికీ ప్రతి ఒక్క గ్రామంలో కరోనా కిట్లు ఇచ్చి కూడా కరోనా రోగులను కూడా ఆ రోజు ఆయన అందరినీ కూడా ఆ రోజు కాపాడడం జరిగింది. ఈరోజు ట్రస్ట్ నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ అట్లా చదువులో కానీ ఇట్లా వైద్యంలో కానీ గ్రామాల్లో కానీ ప్రతి ఒక్కటి కూడా ఆయన ఈ ట్రస్ట్ నుంచి ప్రతి ఒక్కరు కూడా సేవలు అందిస్తున్నాడు. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఉప్పల వెంకటేష్ గారికి ఆ భగవంతుడు ఆయనకి ఇంకా అన్ని ఆయుర ఆయుర ఆరోగ్యాలు అందియాలని చెప్పి వాళ్ళ కుమారులు కూడా ఇద్దరు డాక్టర్లు, ఆ ఇద్దరు కుమారు కుమారులు కూడా మన తలకొండపల్లి మండలం నుంచి ఏ గ్రామం నుంచి అయినా ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే వాళ్ళందరికీ ఫోన్లు చేసి పంపిస్తే వాళ్ళు కూడా చూసి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుతున్నారు. మనం కూడా ప్రతి ఒక్కరము ఎవరికైతే ఈరోజు అణగారిన కులాలు వెనుకబడినటువంటి వాళ్ళు, ఆర్థికంగా లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉండరో వాళ్ళందరినీ కూడా గుర్తించి వారందరికీ కూడా తగిన సాయం చేస్తుండు. ఇట్లా వైద్యపరంగా కానీ చదువు పరంగా కానీ వాళ్ళకి ఏదైనా ఇట్లనే గృహాలు లేకపోతే పడిపోతే గృహాలు కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే మనకి ఎన్నో కార్యక్రమాలు చేస్తుండు. కాబట్టి ఆయనకు మనందరం కూడా ఈరోజు ఆయనకి ఇంకా మనోధైర్యాన్ని ఆ భగవంతుడు ఇవ్వాలి. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా చాలా చేయాలి. ఈరోజు ఈయన ఇట్లా మనకు ఈరోజు ఈ సీజనల్ వ్యాధులు అనేది ప్రతి ఒక్క కుటుంబంలో అందరికీ జ్వరాలు వచ్చినాయి. ప్రతి ఒక్కరు కూడా ఏదో రకంగా ఏదో ఒక వ్యాధి వచ్చింది. వాళ్ళందరినీ కూడా కాపాడుతున్నందుకు అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా ముందు ముందు ఈ ట్రస్ట్ ఇంకా ముందుకోవాలి, ఇంకా సేవా కార్యక్రమాలు చేయాలి. ఇంకా పెద్ద మొత్తంలో ఈరోజు మన తాలూకా మన మండలానికే కాకుండా జిల్లాలో కానీ స్టేట్ లెవెల్లో కూడా ఈ యొక్క ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ అనేది పెద్ద మొత్తంలో బ్రహ్మాండంగా ముందుకోవాలి, ఇంకా ఇంకా సేవా కార్యక్రమం చేయాలని చెప్పి ఈ వెంకటేశ్వర స్వామి భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఉప్పల ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ వైద్య శిబిరానికి వందలాది మంది రోగులు తరలి వస్తున్నారు. ఈ యొక్క వైద్య శిబిరం ఏర్పాటు చేయాలనేది ఒక గొప్ప ఆలోచన వెంకటేశ్వర గారికి రావడం నిజంగా ఒక గొప్ప విషయం. ఎందుకంటే ఇప్పటి ఈ కాలంలో ఈ యొక్క చాలామంది సీజనల్గా ఎన్నో రకాలుగా ఇబ్బందులు, జ్వరాలు, రకరకాలుగా వ్యాధులు వస్తున్నాయి. ఈ వ్యాధులు నయం చేసుకోవడానికి ఏ చిన్న హాస్పిటల్కి పోయినా మినిమం వెయ్యి, రెండు వేలు, ఇంకా కొద్దిగా రోగం ఎక్కువ ఉందని చెప్పేసి లక్షల లక్షల డబ్బులు ప్రైవేట్ ఆసుపత్రులు ఎన్నో రకాలుగా గుంజి గ్రామీణ పేద ప్రాంత ప్రజలను చాలా ఇబ్బందులు పెడుతున్నటువంటి ఈ తరుణంలో గ్రామీణ ప్రాంతాలకు మన వద్దకు వచ్చి, మన కోసం వచ్చి, మనకున్న ఇక్కడ ఉన్నటువంటి రోగులకు ఒక మంచి వైద్య సదుపాయాన్ని ఏర్పాటు చేస్తూ వాళ్ళకి కావాల్సిన రోగాలను గుర్తించి వాళ్ళకు వెంటనే ఇక్కడ మందులు పంపిణీ చేస్తున్నటువంటి అన్న వెంకటేశ్వర గారికి మా దేవుని పడకల గ్రామం తరఫున, మా గ్రామ ప్రజలందరి తరఫున ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అన్న చేసినటువంటి సేవా కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఏ సీజన్కి సంబంధించి ఆ సీజన్లో రకరకాలుగా పేద ప్రజలకు కానీ, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ ఎన్నో రకాలుగా ఆదుకుంటున్నాడు. ముఖ్యంగా ఈ సీజన్లో నిర్వహిస్తున్నటువంటి ఈ వైద్య శిబిరాన్ని అన్న లక్షల రూపాయలు ఖర్చు చేసి గ్రామీణ ప్రాంత ప్రజల కోసం కొన్ని లక్షల రూపాయలు ఖర్చు చేసి ఈ యొక్క వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నందుకు ప్రత్యేకంగా మా గ్రామం తరఫున అన్నగారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు దేవుని పడకల్ గ్రామంలో ఉచిత వైద్య శిబిరం ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉప్పల వెంకటేశన్న గారు ఉచితంగా నిర్వహించడం జరిగింది. కాబట్టి గ్రామ ప్రజలు అందరూ సద్వినియోగం చేయాలని చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అదేవిధంగా ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చాలా సేవా కార్యక్రమాలు అందించడం జరిగిందని వెంకటేశన్న గారు. ఉచిత చదువుల చదువుల విషయంలో కావచ్చు, ఇల్లులు కావచ్చు, గుడి కావచ్చు, బడి కావచ్చు, ఎన్నో రాజకీయ నాయకులను ఇప్పటిదాకా చూసిన మేము జేబుల నుంచి ఒక రూపాయి ఖర్చు పెట్టని నాయకులు ఉన్నారు. కానీ వెంకటేశన్న మాత్రం అప్పుడప్పుడే ఏం ఇబ్బంది ఉన్నా అప్పుడప్పుడే స్పందించి ఆ సేవా కార్యక్రమాన్ని చేయమని ముందుండి మాకు నడిపిస్తుండు. కాబట్టి వెంకటేశన్న గారికి మేము ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని ఈ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉప్పల వెంకటేష్ అన్న హెల్త్ క్యాంపులు అన్ని కల్వకుర్తి నియోజకవర్గం మొత్తంలో పెడుతుండు. ఇప్పుడు పేదలకు చాలా సహాయం జరుగుతుంది. వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా మా అన్న ఎమ్మెల్యే ఖచ్చితంగా అవుతాడు. ఇవన్నీ కల్వకుర్తి ఐదు సంవత్సరాలు కల్వకుర్తి మొత్తం తిరగాలన్న ఇవి పేదలకు చాలా సహాయం జరుగుతుంది. ఇది మంచి. ఇంకోటి, పేదలు పైసలు ఖర్చు పెట్టలేని పరిస్థితుల్లో దవాఖానలకు హైదరాబాద్ పోలేని పరిస్థితులు ఉన్నారు. ఇంట్లో కాడికి వచ్చి ఇచ్చిపోతారు అంటే ఇంత పెద్ద సేవ ఎవరు చేస్తలేరు. వెంకటేష్ అన్న చేస్తున్నాడు. కల్వకుర్తిలో మస్తు మంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, కానీ ఎవరితో కూడా కాని పని చేస్తున్నాడు. ఇది చాలా మంచిదన్న సహాయం.